అమరావతిపై ప్రజలకు వాస్తవాలు తెలియాలని గుంటూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. రాజధాని అమరావతిలో కట్టడాల్ని పలువురు నేతలతో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. రాజధానిలో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పారని, ఐదేళ్లలో ఒక్కటి కూడా నిరూపించలేదన్నారు. నూట ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కంపెనీలు ఇక్కడికి వస్తే వాటిని అడ్డుకున్నారని, పది లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేశారని విమర్శించారు. రాజధానిలో ఐదు వేల టిడ్కో గృహాలు వృధాగా వదిలేశారన్నారు. రాజధాని అభివృద్ధికి గత ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికల్ని ధ్వంసం చేశారని, ఆర్ ఫైవ్ జోన్ పేరిట అభివృద్ధి కారిడార్ ప్రాంతాన్ని విధ్వంసం చేశారని విమర్శించారు. అయితే బయటి ప్రాంతాల ప్రజలకు మాత్రం ఇక్కడ ఇల్లు స్థలాలు ఇచ్చి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించారన్నారు. రాజధానిలో ఒకే వర్గం వారికి భూములున్నాయని తప్పుడు ప్రచారం చేశారని, ఇరవై వేల మంది సన్న చిన్నకారు రైతులు భూములు ఇచ్చారని ఆయన చెప్పారు. రాజధానిలో డెబ్బై బహుళంతస్తుల భవనాలు వృధాగా వదిలేశారన్నారు. పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా వదిలేశారని, నిర్మాణాలు జరుగుతూ ఉండి ఉంటే లక్ష మందికి పని దొరికేదన్నారు. అంబేద్కర్ స్మృతివనం కోసం ఉద్దేశించిన ప్రాంతాన్ని నాశనం చేశారని మండిపడ్డారు. దీన్ని కూడా రాజకీయం చేసి వేరే చోట అంబేద్కర్ విగ్రహం పెట్టారన్నారు. రాజధానిలో జరిగిన విధ్వంసం చూస్తుంటే చాలా ఆవేదన కలుగుతుందన్నారు. రాజధాని కోసం ఖర్చు చేసిన పదివేల కోట్ల రూపాయలు వృధా అయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. అమరావతిలో హృదయ విదారకమైన పరిస్థితి కనిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.